హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఆలు కర్రీ చేస్తున్నా. ఆలుగడ్డలు పావు కిలో, అర్ధపావు ఉల్లిగడ్డలు, అర్ధపావు టమాటా. పోపుకైతే ఎండుమిర్చి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఆయిల్ వేసుకుందాం, సరిపోతుంది. ఆయిల్ అయితే వేడయ్యింది. ఫస్ట్ పోని గింజలు వేసుకుందాం, జీలకర్ర, ఆవాలు. అవి దూరగా అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డ వేద్దాం. ఇప్పుడు ఎండుమిర్చి, స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి కొంచెం, ఎందుకంటే ఎండుమిర్చి కూడా బ్లాక్గా రావాలి. అలా వస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే పసుపు వేసుకుందాం, ఒక స్పూన్. ఓకే, ఇప్పుడు ఆలు ముక్కలు వేసుకోవాలి.
కలుపుకోవాలి ఒకసారి. వావ్, మంచి కలర్ కనిపిస్తుంది. ఇప్పుడు ఒక వన్ మినిట్ మగ్గాలి. మూత వేద్దాం. ఇప్పుడు టమాటా ముక్కలు వేద్దాం. మిగతా ఉల్లిగడ్డ కూడా వేయాలి. ఇప్పుడు అతుక్కున్నాయి గిన్నెకు, ఎందుకంటే ఉల్లిగడ్డ తొందరగా ఉడుకుతుంది కాబట్టి లేటుగా వేసినాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుదాం. వావ్, చాలా బాగా కలర్ కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు సరిపడా కారం ఒక రెండు స్పూన్లు చాలు. ఈ స్పూన్తో రెండు స్పూన్లు చాలు. ఒక స్పూను ఉప్పు. ఇప్పుడు కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అటుకొండ ఇటుకొండ నడుమ నల్లగొండ, మనం నల్లగొండ పోదామే నా ముద్దుల రాధమ్మ. మనం నల్లగొండ పోదామే నా ముద్దుల రాధమ్మ. అటుకొండ ఇటుకొండ నడుమ నల్లగొండ, మనం నల్లగొండ పోదామే ఆడి రాధమ్మ. ఇప్పుడైతే మూత వేద్దాం. ఒక హాఫ్ మినిట్ మగ్గాలి, హాఫ్ మినిట్. ఇప్పుడైతే హాఫ్ మినిట్ అయిపోయింది. వాటర్ వేసుకుందాం. దీనడు వేసుకుంటే వాటరు అవి ఇనికితే, అవి వాటర్ మొత్తం ఇనికితే ఉడికినట్లే కర్రీ. ఇప్పుడు స్టవ్ పెద్దగా పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు చల్లుకోవాలి, స్మెల్ చాలా బాగుంటుంది. ఆ నీరంతా ఇనికితే ఉడికినట్లే. ఇప్పుడైతే ఒకసారి కలుపుదాం. నీ పెండ్లం చిన్నదిరో నీలి మేఘశ్యామ, నీ మీద మన్ను పోస్తదిరో నా ముద్దుల రాజయ్య, నీ మీద మన్ను పోస్తదిరో నా ముద్దుల రాజయ్య. అటుకొండ ఇటుకొండ నడుమ నల్లగొండ, మనం నల్లగొండ పోదామే నా ముద్దుల రాధమ్మ, మనం నల్లగొండ పోదామే నా ముద్దుల రాధమ్మ. నీ పెండ్లం చిన్నదిరో నీలే మేఘశ్యామ, నీ మీద మన్ను పోస్తదిరో నా ముద్దుల రాజయ్య, నీ మీద మన్ను పోస్తదిరో నా ముద్దుల రాజయ్య.
పాట అయితే చాలా బాగుందండి. పాడిన వాళ్ళు ఎవరికో ఎవరో కానీ వాళ్ళకైతే నా హ్యాట్సాప్. మంచి రాగంతో, మంచి మీనింగ్ మీనింగ్స్తో చాలా బాగా రాసినారు. చాలా బాగుంది పాట, చాలా బాగా కూడా హిట్ అవుతుంది. మేడలోని చిలకమ్మ, మిద్దెలోని బుల్లెమ్మ, నిరుపేదను వలచావెందుకే నీ చేటందుకే. ఓ బంగారు రంగుల చిలక పలుకవే, ఓ అల్లరి చూపుల రాజా ఏమని, నా మీద ప్రేమే ఉందని, నా పైన అలకే లేదని. ఓ అల్లరి చూపుల రాజా పలుకవా, ఓ బంగారు రంగుల చిలక ఏమని, నా మీద ప్రేమే ఉందని, నా పైన అలకే లేదని. సన్నజాజి తీగుంది, సన్నజాజి తీగుంది, తీగ మీద పువ్వుంది, పువ్వులోని నవ్వే నాదిలే. కొంటె తుమ్మెదొచ్చింది, జుంటి తేనె కోరింది, అందించే భాగ్యం నాదిలే. ఇప్పుడైతే ఆలు కర్రీ రెడీ, దగ్గర పడింది. ఇప్పుడైతే ఆలు కర్రీ రెడీ. ఆలు కర్రీ, ఆలు టమాటా కర్రీ, ఆలు టమాటా ఉల్లిగడ్డ కర్రీ, పెరుగు చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే పెరుగు వేసుకుని సాల్ట్ వేసుకుని చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ. మీరు కూడా ఇలా తింటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.